ఇక్కడ ఆరో మహిళ ఆరు ఉద్దేశించి మా మీద ఎడాపెడా కేసులు పెడితే ఎలా మేము రాజకీయ నాయకులు మేము ప్రైవేట్ కేసులు వేసి మిమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పుతాం మేము ఇష్టారాజ్యంగా కేసులు పెడితే మేము ఊరుకో కేసుల్లో సంతకం పెట్టడం సెల్ ఫోన్ లోపల తీసుకెళ్తాడు తహసీల్దార్ని కూడా బెదిరించాడు మరి ఇంత కఠినంగా ఉంటే మీకే మీకే నష్టం కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది జాగ్రత్త రిటర్నింగ్ అధికారికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టారాజ్యంగా ఎవరైతే ఎన్నికల అధికారులు అక్కడ పనిచేస్తా ఉన్నారో వాళ్ళందరి ముందే ఆర్ఓని రిటర్నింగ్ ఆఫీసర్ ని మహిళా రిటర్నింగ్ ఆఫీసర్ ని తహసీల్దార్ని ఉద్దేశించి అతను చేసిన వ్యాఖ్యలు కూడా చాలా ఇదిగా ఉన్నాయి ప్రధాన దినపత్రికల్లో కూడా ఇవాడు వచ్చాయి ఇక్కడ అన్ని దినపత్రికలో కూడా చాలా దినపత్రికలు వచ్చాయి అతను మాట్లాడిన మాటలు కూడా మరింత కఠినంగా ఉంటే కష్టం మేడం మీరే నష్టపోతారు మీరు ప్రభుత్వ ఉద్యోగులు మేము రాజకీయ నాయకులు అని గుర్తుంచుకోవాలి మా మీద ఇష్టం వచ్చినట్టు ఉల్లంఘన కేసులు పెట్టేస్తున్నారు మేము ప్రైవేటు కేసులు వేస్తే మీరు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది జాగ్రత్త కాస్త చూసి చూడట్టు వెళ్ళండి ఇది అతను మాట్లాడిన మాటలు తహసీల్దార్ ఉద్దేశించి కూడా చాలా సర్వీస్ ఉంది జాగ్రత్త ఎన్నికల ఇందులో ఉన్న తహసీల్దార్ని పట్టుకొని ఓపెనింగ్ ఆఫీసర్ పట్టుకొని చాలా సర్వీస్ ఉంది జాగ్రత్త అని చెప్పేసి బాధ్యత రాజ్యంగా మరి చివరి భాస్కరెడ్డి మాట్లాడిన ఇవన్నీ కూడా కంప్లైంట్ అంతా కూడా సీఓకి ఇవ్వడం జరిగింది చర్యలు తీసుకోమని చెప్పి కూడా కోరాం అదేవిధంగా బీసీ ప్రసాద్ రెడ్డి ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎన్నో కంప్లైంట్స్ పుంకాను పుంఖాలుగా కంప్లైంట్స్ వచ్చారు ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీ ఆ యూనివర్సిటీకి ఇక్కడ అధికారులు ఇక్కడ వైస్ ఛాన్సలర్స్ మూడోసారి మళ్ళీ ఇక్కడ కనకార్య చూసి వైసీపీ ప్రభుత్వం మూడోసారి కూడా ఆయన ఉద్యోగంలో తీసుకొచ్చారు ఇవాళ ఆయన ఎంక్షన్ కూడా ఉన్న టైంలో అచీవ్ వచ్చే అంట మరి ఏదేమి అచీవ్మెంట్ చేశాడో ఎనిమిది వందల మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు సమావేశానికి హాజరు కావాలని నోటీసులు ఇవ్వటం